హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi, మా నానమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు గుత్తి వంకాయ కారం ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. అర కేజీ గుత్తి వంకాయలు, మూడు స్పూన్లు పల్లీలు, ఒక పావు చిప్ప ఎండు కొబ్బరి చిప్ప, రెండు స్పూన్లు పచ్చెనపప్పు, ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూను మినపప్పు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు రెండు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, ఇంకా కట్ చేసి పెట్టుకున్నటువంటి పెద్ద ఉల్లిపాయ ఒకటి, నాలుగు స్పూన్లు ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా దీంట్లో వేసేసి సిమ్లో పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి దోరగా వేయించుకుందాం. ఇవి ఒక్క ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్లో సాల్ట్ వేసి గుత్తి వంకాయలు ఇలా కట్ చేసి పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని ఆ నీళ్ళల్లో వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఆరు ముక్కలుగా కట్ చేసుకుందాం. చక్కగా ఇలా ఫ్లవర్ లాగా ఆరు ముక్కలుగా కట్ చేస్తే లోపల దాకా బాగా వేగుతాయి అన్నమాట. ఈ చల్లారిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, వీటిని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో వంకాయలు వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకుందాం. కావాలంటే మీరు కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పది నిమిషాలు మగ్గనిద్దాం. పది నిమిషాల తర్వాత ఒక్కొక్క దాన్ని నిదానంగా రెండో వైపు కూడా కాలేలాగా తిరగేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు మగ్గనిస్తే చాలు. ఇదిగోండి, ఇలా బాగా వేగిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక్కోటి నిదానంగా తీసుకొని ఓ ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని మనం ముందుగా మిక్సీ వేసుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు వేగితే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు.
ఇది ఇలా కారం వేగిన తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి తిప్పుకుందాం. వంకాయలు చితకకుండా తిప్పుకోవాలి. ఈ వేగుతూ ఉండంగానే ఈ కారం ఉంది కదా, దీన్ని వంకాయ ముక్కలకి పట్టేలాగా అద్దుకోవాలి. అంతే. దీంట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మన వేడి వేడి గుత్తి వంకాయ కారం రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.